ఇద్దరు ప్రాణ స్నేహితులు బద్ధ శత్రువులుగా మారడమే salaar స్టోరీ. salaar release ట్రైలర్లో ఇదే విషయాన్ని చెప్పారు. ఇంకో నాలుగు రోజుల్లో సినిమా రిలీజ్. ఈ సమయంలో వచ్చిన ట్రైలర్ ఖచ్చితంగా సినిమాపై హైప్స్ను పెంచేస్తున్నాయి. అంతా ఒకవైపు ఉంటే ప్రభాస్ ఒక్కడే ఒకవైపు, అతడే ఒక ఆర్మీలా సినిమా మొత్తం శత్రువులతో తలపడతారు అన్నట్లుగా ట్రైలర్లో చూపించారు. అయితే ఫస్ట్ విడుదలైన ట్రైలర్కి దీనికి పెద్దగా తేడా అయితే ఏమీ లేదు. సేమ్ నరేషన్, ప్రభాస్కు తక్కువగానే డైలాగ్స్ ఉంచారు. ఎందుకంటే ఇక్కడ ఒక స్ట్రాటజీ ఫాలో అవుతున్నారు. కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ లాగానే హీరోకి తక్కువగా డైలాగ్స్ పెట్టి సైడ్ క్యారెక్టర్స్ చేత ఎలివేషన్స్ చాలా బాగా ఇప్పిస్తారేమో అనిపిస్తుంది ఈ ట్రైలర్ చూస్తే. ఇంకొక విషయం ఏంటంటే స్టోరీ మొత్తం పృథ్వీరాజ్ సైడ్ నుంచి జరుగుతుంది. తనే స్టోరీ చెప్తాడు. మధ్యలో హీరో ప్రభాస్ ఎంటర్ అయి కథ స్వరూపాన్ని మార్చేస్తాడు. సింపుల్గా చెప్పాలంటే ఇదే స్టోరీ. అయితే చిన్నప్పటి నుంచి ప్రాణ స్నేహితులుగా ఉన్న వీళ్ళు ఎందుకు బద్ధ శత్రువులుగా మారారు, ఆ తరువాత ఏం జరుగుతుంది అన్నది మాత్రం సినిమాలోనే చూసి తెలుసుకోవాలి. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఫస్ట్ హాఫ్ అయ్యేసరికి హీరోలు ఇద్దరు శత్రువులుగా మారుతారు. కానీ సలార్లో క్లైమాక్స్లో శత్రువులుగా మారుతారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది పార్ట్ టూలో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఓవరాల్గా salaar release trailer చూసిన తర్వాత మా ఫీలింగ్ ఇది. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.